అందరికీ నమస్తే అండి. నేను గత కొంతకాలంగా Dsc మీద వీడియోలు చేస్తున్నాను. అయితే ఈరోజు నేను చూశానండి న్యూసు. అది ఒక గ్రూప్ టూ అమ్మాయి చాలా ధైర్యంగా వాళ్ళు అడుగుతుంది, వాళ్ళ మాకు ధైర్యంగా మాకు ఇలా చేశారు, ప్రిలిమ్స్లో ఇలా చేశారు, మెయిన్స్ మాత్రం ఇలా చేశారు, అసలు మాకు ఈ మెరిట్ లిస్ట్ కూడా ఇవ్వకుండా, ఎవరు సెలెక్ట్ అయ్యారో తెలియకుండా, మార్కులు ఎన్ని వచ్చాయో తెలియకుండా, మార్కులు వచ్చి మా మాకు మార్కులు ఎక్కువ వస్తే మేము సెలెక్ట్ అవ్వకుండా తక్కువ వచ్చిన వాళ్ళు సెలెక్ట్ అయ్యి ఈ రకంగా ఉంది, పారదర్శకత లేదు. ఇలా చేస్తే మా గ్రాడ్యుయేట్స్ అందరినీ తర్వాత ఏమైనా చేస్తాం, మేమందరం ఎక్కడి వరకు అయినా వెళ్తామని చెప్పి చాలా గట్టిగా మాట్లాడిందండి, చాలా ధైర్యంగా. ఆ అమ్మాయికి హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను. ఎందుకంటే మా బీఈడీ అభ్యర్థులు అంతగా ధైర్యంగా మాట్లాడలేదు కదా ఎవరు. మాట్లాడుతుంటే బీఈడీ అభ్యర్థుల్ని బెదిరింపులు, నీకేం తెలుసు హాఫ్ నాలెడ్జ్ అనడం. అయితే ఇప్పుడు నేను ఫోటో ఇది ఒకటి తీసి ఏం మాట్లాడుతున్నావు అనుకోవచ్చు, కానీ ఉపయోగపడేదేనండి. కృత్రిమ మేధ వచ్చేస్తుంది. వచ్చేస్తుంది ఏంటండి, వచ్చేసింది కదా కృత్రిమ మేధ, ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేసింది కదా. ఈ ఏఐని ఉపయోగించే కదండి బి Dsc exam హడావిడి హడావిడిగా కంగారు కంగారుగా పెట్టేశారు. ఎందుకంటే పాత పాత సెంటర్లు ఇదివరకు అయాన్ డిజిటల్స్ అవి బాగుండేవండి. ఇప్పుడు అయాన్ డిజిటల్స్ అవి అలా లేవు. ఒక ఎగ్జామ్ ఉంటే అప్పుడు ఒక ఎగ్జామే ఉండేది. ఏ పలానా టెస్ట్ ఉందంటే పలానా టెస్ట్. ఇప్పుడు అలా కాదు, రెండు మూడు మెయింటైన్ చేస్తున్నారు. రెండు మూడు మెయింటైన్ చేసినప్పుడు ఒకదానికి ఒక దాంట్లో సవ్యంగా ఉంటే ఒక దాంట్లో ఒక సవ్యంగా ఉండదు అన్నట్టు చేస్తున్నారు. నేనే వ్యక్తిగతంగా చూశాను, నేనే ఎగ్జామ్ రాశాను. అక్కడ వేరే రైల్వే ఎగ్జామ్ ఏదో ఉందని బీఈడి వాళ్ళని అటు ఇటు అటు ఇటు తిప్పుతూ ఉన్నారు. ఇంత దారుణంగా చేశారు. ఎక్కడ అంటే చినముషిడివాడ అయాన్ డి అయాన్ డిజిటల్స్లో ఎక్కడ చూసినా అలాగే ఉంది. జియాన్ డిజిటల్ అయితే ఇంక చెప్పక్కర్లేదు, అక్కడ ప్రతిసారి కూడా సిస్టమ్లు ఆగిపోతూ ఉంటాయి. నేను లాస్ట్ టైం ఒకసారి గ్రూప్ టూ రాశానండి జియాన్లోని జియాన్లోని గ్రూప్ టూ రాశానండి. ఆ గ్రూప్ టూ రాయడం వల్ల ఏంటంటే అక్కడ ఆ గ్రూప్ టూలో ఏంటంటే ఏ ఏఎస్ఓ రాశాను ఎగ్జాము. ఆ ఏఎస్ఓ ఎగ్జాము ఏం చేశాడంటే ఫస్ట్ టైం స్టార్ట్ చేయడం స్టార్ట్ అయ్యింది, తర్వాత ఆగిపోయింది గంట సేపు. ఆగిపోయిన తర్వాత మాకు ఎగ్జాము ఎన్నింటికి పంపించాడంటే ఎక్కడో కానీ కొన్నిటి దగ్గర కొంతమందికి అవ్వలేదు ఎగ్జామ్ అని చెప్పి త్రీ టు ఫైవ్ ఎగ్జామ్ అయితే మమ్మల్ని సెవెన్ వరకు ఉంచేస్తాడండి జియాన్ సెంటర్లో. అక్కడ అక్కడ జరిగే అవకతవకలు అంతా ఇంత కాదు. అక్కడ ఎవరు రాస్తే డిపార్ట్మెంటల్ టెస్ట్లు ఎవరన్నా రాస్తే వాళ్ళందరూ పాస్ అయిపోతారు. ఒక్క అది జియాన్లో మాత్రమేనండి, ఇంకెక్కడా కాదు. అక్కడ కానీ ఎగ్జామ్స్ పెట్టిన వాళ్ళు చాలామందికి అక్కడే జాబ్స్ వస్తాయి. కొంతమందికి వెళ్ళిన వాళ్ళందరికీ చా అంటే చదివి జా ఉద్యోగం వచ్చినా పర్లేదు కానండి, కానీ ఎగ్జామ్ సెంటర్లో ముందుకు ముందే సా సాఫ్ట్వేర్ ద్వారా ద్వారా అప్డేట్ చేయించుకుని వాళ్ళకి వచ్చే ఎగ్జామ్స్ అవి లెస తెలుసుకుని ఎలా పెట్టేయాలి అనేది తెలుసుకుని అలా చేస్తారు అని జియాన్ సెంటర్లో మాకు తెలిసిందండి. ఆధారాలు తీసుకురా అంటే నేనేం తీసుకురాలేను కానీ, ఎందుకంటే ఒకళ్ళు ఇప్పుడు Dsc ఎగ్జామ్స్లో ఒకరికి కాదు, ఇద్దరికి కాదు, వేల మందిలో వేల మందిలో డాట్స్ వచ్చేసాయి. జంప్ ఒక ఒకరు ఆన్సర్ పెడితే ఒక ఆన్సర్కి వెళ్ళింది. ఇలా ఒకటి ఒకరు ఇద్దరు కాదండి, చా వేల మందిలో వచ్చాయి. ఒకరు ఒకరు అబద్ధం చెప్తారు, ఇద్దరు అబద్ధం చెప్తారు అనుకోవచ్చు. అందరూ అబద్ధం చెప్పరు కదా. హడావిడి హడావిడిగా ఎందుకంటే Dsc పెట్టారు, పెట్టేశారు పెట్టాను. ఏ ఒక పదిహేను రోజులు నెల రోజులు మార్చలేరా? అందరు ఎగ్జామ్స్ ఉన్నాయి కదండి, అందరూ ప్రశాంతంగా రాసుకునేవాళ్ళు కదా ఎగ్జామ్స్. అదేం లేకుండా నచ్చినట్టుగా హడావిడి హడావిడిగా పెట్టేశారు. మళ్ళీ ఏమన్నా Dsc గురించి మా వదంతులు వదంతులు ఎందుకు మాట్లాడుతున్నాం మేము? వదంతులు కాదు ప్రచారం చేసేది, నిజాలు మాట్లాడుతున్నాం. వదంతులు ప్రచారం చేస్తే కఠిన చర్యలు, క్రిమినల్ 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 కేసులట. ఎడ్యుకేషన్ వాళ్ళు పెట్టే చెప్పారు సెక్రటరీ, క్రిమినల్ కేసులు తప్పవు. మేమేమన్నా వదంతులు ప్రచారం చేసామా? ఈ పేపర్ ఎవరేశారు? ఈనాడు పేపరు, ఈనాడు పేపర్ గవర్నమెంట్ సపోర్టి. వదంతుల్ని వదంతుల్ని అవి ప్రచారం చేస్తే క్రిమినల్ కేసులు అంటున్నారు. క్రిమినల్ కేసులు అంటే ఇప్పుడు మేము అడిగితే క్రిమినల్ కేసులు పెట్టేస్తారా? ఏమన్నా ఏమీ అడగకూడదా? సోషల్ మీడియా వచ్చేసిందండి, సోషల్ మీడియాలో అడుగుతారు. సోషల్ మీడియాలో ఒకటి కాదు బోల్డ్ అడుగుతారండి. అంతెందుకు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగానే బాబాయిని చంపావు బాబాయిని చంపావు అన్నారు. అధికారంలో ఉండగానే అన్నారు కదా, మరి అప్పుడు ఏ క్రిమినల్ కేసులు అయ్యాయి? ఇంకా ఇప్పుడు ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉండగానే మీ మామని దించొచ్చాం మీ మామని దించొచ్చాం అంటున్నారు. ఏమి ఏమైంది? క్రిమినల్ కేసులు పెట్టారు అలాంటి వాళ్ళ మీద? సినిమాలే తీస్తారు కదండి, వాళ్ళ మీద వీళ్ళ మీద క్రిమినల్ కేసులు ఏమైనా పెట్టారా? రోడ్ల మీద వెళ్ళి తొడగొడతారు. ప్రజలకి ఏం చెప్పాలి? కొంతమంది నాయకులు ప్రజలకి ఏం చెప్పాలి? మంచి చెప్పాలా, చెడు చెప్పాలా? ఏం తొడగొట్టుకోవడము అది నేర్పించేది. కొంత ఒకళ్ళు అంటారు కస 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 కసమని కోస్తామంటారు. ఒకరంటారు నువ్వు కోస్తా అంటే మేమేమన్నా ఖాళీగా కూర్చున్నామా, తొక్కి నారదీస్తామని ఒకరంటారు. మీ భాష అది అలా ఉంది నాయకుల భాష. కొందరేమో కసకసమని కోస్తారు, కొంతమంది తొక్కి నారలు తీస్తారు. మీరు మీరు కసకసమని కోయడానికి, మీరు తొక్కి నారలు తీయడానికి మిమ్మల్ని ఎన్నుకున్నది. ప్రజా సమస్యల మీద పోరాడకుండా తొక్కి నారలు తీసుకుంటాం, తొక్క తీసుకుంటాం, తోలు తీసు తోలు తీసుకుంటాం అంటే ఎలాగా? ముందు Dsc అభ్యర్థుల్ని సవ్యంగా ఏమవుతుందో అనేది అందరికి, ఎవరో ఒకరిద్దరికి ఇబ్బంది లేదండి. ఆ ఒకరిద్దరు ఏదో పిచ్చి పిచ్చి కామెంట్లు చేస్తారు. నీకేం తెలీదు, నీకేం నాలెడ్జ్ లేదు. నాకు నాలెడ్జ్ లేదు, నీకుంది కదా, నువ్వు చేయొచ్చు కదా. నీకు ఇబ్బంది అయినప్పుడు నువ్వు చూడడం మానేయచ్చు కదా, నా వీడియో ఎందుకు చూడడం? నేనేమన్నా చూడమని చెప్పానా? చెప్పలేదుగా.
చాలామంది దీంట్లో చాలా వేలల్లో లక్ వేలల్లో కాదండి, మూడు లక్షల డెబ్బై వేలు పైచిలుకు మంది పెడితే ఐదు లక్షల యాభై ఐదు లక్షల డెబ్బై వేలు అప్లికేషన్లు వెళ్తే దాంట్లో చాలామందికి లక్షల్లోనే అభ్యంతరాలు ఉన్నాయి. అంత అభ్యంతరాలు ఉంది ఎలాగండి? మేము చెప్తే అందరూ ఓ ఓవర్ యాక్షన్ చేసి పిచ్చి కామెంట్లు పెడతారు. కానీ కొంతమంది పెడతారు ఏమీ లేనిది ఇంత ఉన్నదాన్ని అంత చేసి చెప్తారు. వాళ్ళని ఎందుకు ఏం మాట్లాడరు? ఆడపిల్లల్ని ఎలా పెడితే అలా కామెంట్స్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళ గురించి పట్టించుకోరా? ఒకడు ఎవడన్నా ఒక డ్రెస్ అమ్మాయి ఇష్టాలండి, ఏదైనా డ్రెస్ వేసుకుంటే దాని గురించి కూడా కామెంట్ పెడతారు. మీరు కామెంట్లు పెట్టడం ఏమున్నాయో చెప్పండి, మాకు అర్థం కావట్లేదు. కానీ ఒక మంచి మాట్లాడితే కామెంట్, ఒక అదేదో మంచిగా చెప్తే పర్వాలేదు. విమర్శ ఉండొచ్చండి, విమర్శ అనేది సద్విమర్శ అవ్వాలి. సద్విమర్శ అయితే తీసుకుంటారు ఎవరన్నా, ఓ మన దగ్గర ఈ తప్పు ఉందేమో అని మార్చుకుంటారు. ఈ ఒక్క మాట ఎందుకు చెప్పట్లేదండి? రెండు వేల ఇరవై నాలుగులో ఫీజులు కట్టిన వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదులో కట్టక్కర్లేదు అన్న వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగులో ఫీజులు కట్టిన వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదులో ఏజ్ బార్ ఎలా అయిపోయింది? అది చెప్పండి ఎవరన్నా. ఇంకొక చిన్న విషయం అండి, ఇది సున్నితమైన అంశం మాట్లాడుతున్నాను. ఎస్సీ వర్గీకరణ అన్నారండి. ఎస్సీ వర్గీకరణ గురించి జడ శ్రవణ్ కుమార్ వేశారు, అదే కేసు పోయినట్టుంది కూడా. ఎస్సీ వర్గీకరణ ఒక హౌస్లో ఒక హౌస్లో మూవ్ అయింది, ఇంకో హౌస్లో రిజ ఇంకా అవ్వలేదు. కాబట్టి ఏం చేశారు, గవర్నర్ గారు ఆర్డినెన్స్ జారీ చేశారు. ఆర్డినెన్స్ కాలపరిమితి ఆరు నెలల ఆరు వారాలు, అంటే ఏడు నెలల పదిహేను రోజులని అర్థం. ఈ వర్గీకరణ ఆర్డినెన్స్ పాస్ చేయడం వల్ల నోటిఫికేషన్లో ఎస్సీ వర్గీకరణ తీసుకొచ్చారు. ఏదైనా ఒక వర్గీకరణ చేయాలి అంటే చాలా టైం పడుతుందండి. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ చేసేయడం అంటే ఇలా వెళ్ళి పేపర్లు చూసి చేసేయడమా అండి? కాదు కదా, చాలా వర్క్ ఉంటుంది దాని మీద. అంత వర్క్ చేయాలంటే కనీసం ఒక సంవత్సరం పైన పడుతుంది. కానీ నెల రోజు రెండు రోజు రెండు నెలల రోజు ఎస్సీ వర్గీకరణ అయిపోయిందన్నారు. దీంట్లో ఎంత రెండు నెలల్లో తూతూ మంత్రంగా అవజేసేస్తే దాంట్లో నష్టపోయే వాళ్ళు ఉంటారు, లాభపడే వాళ్ళు ఉంటారు. కాబట్టి అందరికీ సమన్యాయం ఉండాలి కదా, సమన్యాయం ప్రకారం చేయాలి కదా. సరే చేశారండి, కానీ ఏమైంది ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ విషయంలో ఆర్డినెన్స్ ఇచ్చారు. ఈ ఆర్డినెన్స్ డిజాల్వ్ అవ్వకముందే పోస్టింగ్లు ఇచ్చేస్తారు గవర్నమెంట్. ఇచ్చేస్తానంటుంది ఆగస్ట్ సెకండ్ వీక్లో. మరి తర్వాత సమావేశాలు అయినప్పుడు ఈ ఆర్డినెన్స్ సంగతి చేయాలి కదండి, చట్టరూపం అవ్వాలి కదా. చట్టరూపం అవ్వాలంటే రెండు సభలు ఆమోదించాలి కదా. ఆమోది మరి రెండో సభ ఇంకా వెళ్ళలేదు కదా. కాబట్టి ఇప్పుడు అది కానీ ఎస్సీ వర్గీకరణ ఆర్డినెన్స్ డిజాల్వ్ అయిపోతే మరి ఎస్సీ వర్గీకరణ మళ్ళీ మొదలుకొస్తుంది కదండి. అప్పుడు ఈ నోటిఫికేషన్లో మాత్రం వర్గీకరణ అమలు చేశారు, మిగిలిన ఈ ఉద్యోగాల్లో వర్గీకరణ అమలు చేయరా?
ఇది నా డౌట్ అండి. నాకు తెలిస్తే చెప్పండి ఎవరైనా సరే. ఎందుకంటే మళ్ళీ నువ్వు నీకేమి నాలెడ్జ్ లేదు, హాఫ్ నాలెడ్జ్ అని చాలామంది చెప్తున్నారు. అందుకే హాఫ్ నాలెడ్జ్తో హాఫ్గా అడుగుతున్నాను, కొంచెం చెప్పండి నాకు, మీకు ఎవరికైనా తెలిస్తే ప్లీజ్ అండి. ఇది నేను ఎస్సీ వర్గీకరణ గురించి మాట్లాడడం సున్నితమైన అంశం. ఎవరి మనోభావాలకైనా దెబ్బతీసినట్టు అనిపిస్తే నన్ను క్షమించండి.